అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రేపే మనకు రైతుల ఖాతాల్లోకి rythu bharosa కింద ఏదైతే మన ఏపీ cm Chandra babu Naidu గారు ప్రకటించారో rythu bharosa పథకానికి సంబంధించి మొదటి విడత రైతుల ఖాతాల్లోకి 7500 రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఈ ప్రక్రియ అనేది మొదలవుతుంది. ఎందుకు అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మన కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం. ఇక కూటమి ప్రభుత్వం ఎన్నో మేనిఫెస్టోలో ఎన్నో పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ పథకాలన్నీ కూడా తప్పకుండా అమలు చేయాలి. ఇందులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అంటే వానాకాలం సీజన్ ప్రారంభమైందనమాట. ఇక ఈ వానాకాలం సీజన్లో రైతులు విత్తనాలు విత్తుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు అనేది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa కింద 7500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 17వ విడత కింద 2000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇక ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, రేపు rythu bharosa ముందుగా వేస్తారా వెయ్యరా, మనకు వేస్తే ఏ అకౌంట్లకు ముందుగా జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే కొత్త వారు దరఖాస్తు చేసుకోవడానికి కొత్త ప్రభుత్వం ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandra babu Naidu గారు మన ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా వారందరికీ కూడా మనకు ఈ rythu bharosa పథకం ద్వారా మొదటి విడతగా 7500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు 7500 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ rythu bharosa కింద మొదటి విడత రేపు 7500 రూపాయలు అయితే జమ అవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా మనకు 7500 రావాలి అంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే వీడియోను లైక్ చేయాలి, తప్పకుండా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలన్నమాట. ఇక వీటితో పాటు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు రైతులందరికీ కూడా రైతు పిఎం కిసాన్ కింద రైతుల ఖాతాల్లోకి 17వ విడత 2000 రూపాయలను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక 2000 రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని రేపటి నుంచి రైతులందరూ కూడా ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.